Tv49 News కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో అధిక సంఖ్యలో విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ప్రిన్సిపల్ బ్రహ్మానందం మాట్లాడుతూ ఈ ముగ్గుల పోటీలు అనేవి మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేస్తాయన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో తెలుగు అధ్యాపకురాలు సుజాత మాట్లాడుతూ ఈ ముగ్గుల పోటీలు అనేవి సంక్రాంతి పర్వదినాన్ని తెలియజేస్తాయని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ప్రిన్సిపల్ బ్రహ్మానందం, తెలుగు అధ్యాపకురాలు సుజాత మరియు అధ్యాపకులు జయకృష్ణ, జబ్బార్ వలి, షేక్షావలి పాల్గొన్నారు.
సందర్భంగా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో ఆడపిల్లలు ముగ్గుల పోటీలు జరుపుకుంటున్నారు.
పట్టణ ప్రాంత ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. తెలుగు వారందరికీ సంక్రాంతి పండుగ అంటే ఒక మంచి పర్వదినము. ఎందుకంటే సంక్రాంతి పండుగకి పంటలన్నీ ఇంటికి వస్తాయి, రైతులు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ సంక్రాంతి పండుగ గొప్పతనం ఏంటంటే ప్రజలు ఒక్కటే ఇక్కడ విశ్రాంతి తీసుకోవడం కాదు, సంక్రాంతి పండగకి పంటలన్నీ ఇంటికి వస్తాయి, ప్రజలకి అదొక ఆనందము. మంచి పంటలతో తర్వాత పిల్లలందరూ కొత్త అల్లుళ్ళు, కూతుర్లు, మనవళ్ళు, మనవరాలతో చక్కగా జరుపుకునేది. ఇంకొక ముఖ్యమైన విశేషం సంక్రాంతి పండగకి ఏంటంటే ఒక రైతుతో పాటు పశువులు కూడా ఈ సంక్రాంతికి విశ్రాంతి తీసుకుంటాయి. ఎందుకంటే పశువులకు కూడా ఇంకా బయట పొలంలో పనిచేసే అవసరం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో అంటే ట్రాక్టర్లు ఇవన్నీ రావడం మూలాన ఎద్దులకు పని లేకుండా పోయింది. కానీ ఇంతకుముందు వ్యవసాయం అంటేనే మనకు వ్యవసాయ ఆధారిత ప్రాంతం మనదంతా కూడా. సరే, ఎద్దులు కూడా రైతులతో పాటు కష్టపడుతూ ఉండేవి. ఏదేమైపోయినా సంక్రాంతి పండగకి పశుపక్షాదులకు విశ్రాంతి, మేఘాలకు విశ్రాంతి. మేఘాలు కూడా ఇప్పటి వరకు వర్షించి వర్షించి ఆ నీరంతా కూడా రైతులకి పంటలకి దారపోసి మేఘాలు కూడా చక్కగా హాయిగా కొండల మీద విశ్రాంతి తీసుకుంటుంటాయి. కావాలంటే ఎవరైనా గమనించండి, మేఘాలు ఇప్పుడు వచ్చే మేఘాలు నీటితో ఉండవు, కొండల మీద చక్కగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. మేఘాలకు విశ్రాంతి. నీరు కూడా మామూలుగా పంటలు ఉన్నప్పుడు సరస్సుల్లో పొలంలో నీరు ప్రవహిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ పంటలంతా అయిపోతాయి కాబట్టి నీరు కూడా ప్రశాంతంగా బావుల్లో కానీ చెరువుల్లో కానీ చాలా ప్రశాంతంగా, అంటే అది కూడా నీరు కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉంది.